Welcome to Wild Wolf. So ప్రస్తుతం మనతోటి యూట్యూబ్ గ్లోబల్ స్టార్ కుమార్ వచ్చేసాడు. ఒక స్మాల్ చిట్ చాట్ చేసేద్దాం. So hi Kumar.
Hello hi.
ఏంటి అందరి మీద కౌంటర్లు వేస్తున్నావు, నా మీద కూడా ఇష్టం వచ్చినట్టు కౌంటర్లు వేస్తున్నావు, మెత్తదనం అంటున్నావు, గట్టిదనం అంటున్నావు, ఎందుకు ఇలా ఓవర్ యాక్టింగ్గా మాట్లాడుతున్నావు సోషల్ మీడియా ముందుకు వచ్చి?
నేను నీ మీద కౌంటరు, ఇంకా ఎవరి మీదన్నా డైలాగులు, నేను ఎవరి మీద ఏను.
ఏంటి ఈ సినిమాకి 50 లక్షలు వచ్చేస్తాయా?
ఉండు, ఆగు ఆగు, 50 లక్షలు అదే అదే అడిగేటప్పుడు జాగ్రత్తగా అడుగు.
50 లక్షల కోట్లు.
నేను 50 లక్షల కోట్లు అన్నా.
ఎందుకు అంత ఓవర్ యాక్టింగ్ అవసరం అంటావా సినిమా ప్రమోషన్స్కి?
ఆపు, ఇంకా చాలు ఆపు.
నువ్వు ఫేమస్ అవ్వడానికి ఇదంతా చేస్తున్నావా?
అబ్బా, ప్రతి ఇంటర్వ్యూలో నీలాంటి వాడు ఎవడో కూడా తలక మార్చినోడు అడగతాడు ఇదట.
నీలాంటి తలక మాసినాలు కూడా చాలామంది నాకు తగిలారులే కానీ.
అబ్బా అన్న, నేను చెప్పేది వినన్నా.
సరే చెప్పు, ఇదంతా ఫేమస్ అవడానికేనా లేకపోతే వేరే వేరే కాంట్రవర్సీ అయ్యి కావాలని ఏదన్నా ప్రోగ్రామ్ కూడా నువ్వు ఫ్యూచర్లో ఏమైనా ప్లాన్ చేస్తున్నావా పల్లవి ప్రశాంత్ లాగా?
నేను లేదు, నేను ఒరే ఒరే అసలు మాట్లాడే ఛాన్స్ ఏమో నువ్వు.
సరే చెప్పు చెప్పు చెప్పు.
నేను గేమ్ ఛేంజర్ సినిమాకి 50 లక్షల కోట్లు అన్నా, 50,000 కోట్లు వస్తాయని చెప్పిన, పైగా 1,00,000 కోట్లు కూడా రావచ్చని చెప్పిన అంతే.
ఓకే
అంతేగాని నేనేదో ట్రోల్ అయిపోవాలని నిన్ను తిట్టో ఇంకోని తిట్టో నేనేం ఫేమస్ అవ్వను నాకేం లేదు. నేను అభిమానంతో మాట్లాడుతున్నా.
ఓకే, అంతేకాదు ఆ పార్కు దగ్గర ఒక డబ్బా ఒకటి తీసుకొచ్చి దాంట్లో 50,000 కోట్లు ఉన్నాయి, అందరికీ పనిచేస్తాను ఏదేదో మాట్లాడావు.
నేను ram charan పెద్ద ఫ్యాన్ నేను. అవును, దాంట్లో 50,000 కోట్లు ఉన్నాయి, తెలుసుకొని మాట్లాడు.
ఓకే, దాంట్లో అన్ని డబ్బులు పడతాయి ఆ బాక్స్లో?
ఆగాగు, ఎలా పడతా అయ్యి అమెరికన్ డాలర్లు, అవి ఇండియా కాదు.
ఇండియా వాళ్ళకి వాడుకోవడానికి పనికొస్తాయా?
ఆపు చెప్తా,
జనాలను పిచ్చోళ్ళని చేయడానికా లేకపోతే నువ్వే అట్లా కావాలని పిచ్చి పిచ్చికి చేస్తున్నావా కుమార్?
నీకున్నట్టు ఉంది పీచీ ఇంకా మాట్లాడుతుంటే. కాసేపు
నాకు పిచ్చి ఎంత వరకు ఉందో నాకు తెలుసు, కానీ 50,000 డబ్బులు ఒకవేళ అమెరికా డాలర్లు ఇక్కడ తీసుకొచ్చి ఎవరికి పంచుదామని?
సరే సరే మాకు తెలుసులే. కాసేపు ఆపుతావా, మాట్లాడచ్చు ఇంకా.
చెప్పు, మాట్లాడు.
అమెరికన్ డాలర్లో నేనే ఇండియాలోకి ట్రాన్స్లేట్ చేసి ట్రాన్స్ఫర్ చేసి తర్వాత ఇస్తా, అది కూడా అందరికీ ఇవ్వను.
ఓకే ఓకే, అందరికీ ఇచ్చి అందరు తీసుకొని నువ్వు మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసి ఇస్తావా?
ఆగు డార్లింగ్, ఆగు బంగారం, ఎందుకు బంగారం నీకంత?
చెప్పు.
కాసేపు ఆగన్నయ్య, బంగారం లాంటి అన్నావు నువ్వు, అట్లా మాట్లాడుకో, మెంటల్ అనుకుంటారు నీకు అట్లా మారితే. చెప్పేది నేను ఫస్ట్.
మెంటల్ చెప్పు.
Sir sir cool down cool down cool down, relax. నేను అమెరికన్ డాలర్ని ఐటిని ట్రాన్స్ఫార్మ్ చేసి లేనోడికి, పరిస్థితి బాగాలేనోడికి ఎవరైనా audio function, game changer cinema audio function రేపే ఉంది, దానికి ఎవడైనా బావాలంటే ఓడికి లేనోడికి ఇద్దామని పెట్టా. అదేవిధంగా గేమ్ ఛేంజర్ సినిమాకి ఎవడైనా పేదోడి పరిస్థితి బాగాలేడు పాపం ఎవడైనా వచ్చి అడిగితే ఓడికి ఇద్దామని పెట్టినా.
ఓకే, ఇంత డబ్బాలో 50,000 కోట్లు, అదే 50, ఇంత పెద్ద డబ్బా కోట్లు అంట, దాంట్లో 50,000 కోట్లు.
అంతేగా నీలాంటి వాడికి మాత్రమేమో అది ఎంత పెద్ద డబ్బా ఇది చూసుకో, దాన్ని ముగ్గురు మనుషులు మోయాలి ఆ డబ్బాని, మోసుకుని మోసుకుని చెప్పారు పాపం.
ఓకే, అవి అమెరికా డాలర్లు ఇక్కడ తీసుకొచ్చి అందరికి పంచి తర్వాత ఈయన ట్రాన్స్ఫర్ చేసి ఇస్తాడంట.
దానికి ఒక టీం ఉంది, దానికి వేరే టీం ఉంది, తెలుసుకొని మాట్లాడు, తెలియకుండా వాగద్దు.
ఓకే, మెంటల్ ఎక్కిందని నాకు చెప్తున్నాడు.
మీ యాంకర్లు చెప్పేది అలా ఒకటి ఉండు.
సో మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎవరికి మెంటల్ ఎక్కిందో. సో అయితే సరే, మరి ఆ 50,000 కోట్లు ఎంతమందికి పంచుదాం, ఎలాంటి వారికి పంచుదాం అనుకుంటున్నావు మరి?
చెప్పాను కదా సార్, ఎందుకు సార్ ఆ 50,000 కోట్లు పరిస్థితి బాగాలేని వాళ్ళకి మాత్రమే, నీలాంటి వాడికి మాత్రం నేను పంచను.
ఓకే.
నీ పరిస్థితి అంత బాగుంది, ఎవడైనా పాపం లేనివాడికి అలాంటి వాడికి మాత్రం పంచుదామని చెప్పా.
ఓకే.
అది కూడా సినిమా చూడడానికో, ఆడియో ఫంక్షన్కి వెళ్ళడానికో, ఖర్చులకో, ఏదైనా తిన్నాటుకో ఇస్తానని చెప్పిన అంతే.
ఓకే.
అంతేగాని నేను అందరికీ ఇవ్వను, నీలాంటి వాడికి మాత్రం అసలు ఇవ్వను.
ఓకే. వద్దులే కానీ
ఎందుకంటే నీకు బాగా తిని నువ్వు ఈ క్వశ్చన్లన్నీ వేస్తున్నావు, అడ్డమైన క్వశ్చన్లన్నీ వేస్తున్నావు,
మనకి అంత మనకన్నీ ఉన్నాయిలే కానీ కావాల్సినవన్నీ.
నీకు అన్నీ బాగానే ఉన్నాయి, అర్థమవుతుందా? అందుకే మాట్లాడుతున్నావు, మాట్లాడు.
ఓకే. అయితే ఇప్పుడు మొత్తానికి ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నావు ఇలా? ఉన్నది లేనిది
నేను ఎక్కడ నేను అభిమానంతో మాట్లాడా. 50,000 కోట్లు రాకపోతే నేను నీకు నెల రోజులు ఇస్తున్నా టైం, నీకు నెల రోజులు టైం ఇస్తున్నా, నీకు నెల రోజులు టైం ఇస్తున్నా.
50,000 కోట్లు.
గేమ్ ఛేంజర్ సినిమాకి 50,000 కోట్లు కానీ రాకపోతే నువ్వు నన్ను సినిమా రిలీజ్ అయిన తర్వాత నెల రోజుల తర్వాత వచ్చి నా చొక్కా పట్టుకొని మరీ నన్ను ప్రశ్నించు, నీకు చెప్పు సమాధానం.
సరే అయితే ఖచ్చితంగా చేద్దాం. 50,000 కోట్లు మరి పుష్పకే రాలేదు కదా కుమార్,
దానికి రాలేదు, తెలుసుకొని మాట్లాడండి మీరు.
గేమ్ చేంజర్కి వచ్చింది అంటావు 50,000 కోట్లు.
మీ యాంకర్ అంతా తలకాయ నొప్పి వస్తుంది, ఎందుకు రాదు తెలుసా నీకు? ఎవరైనా ఆయన ఒక గ్లోబల్ స్టార్ అయినా, ఆయన ఒక గ్లోబల్ స్టార్, గ్లోబల్ స్టార్ లాంటి స్టార్ ఈ భూమి మీద ఎవరు ఉండరా? నువ్వు icon star, stylish star, power star, megastar, ఎంత స్టార్, సూపర్ స్టార్ ఎంతమంది ఉన్నారు? కానీ గ్లోబల్ స్టార్ మాత్రం ఎవరు లేరు, గుర్తు పెట్టుకో. చైనా పో, అమెరికా పో, రష్యా పో, జపాన్ పో, ఆస్ట్రేలియా పో, స్విట్జర్లాండ్, ఎక్కడికైనా పో, ఎక్కడ ఇలాంటి గ్లోబల్ స్టార్ లేడు.
ఓకే.
ఉండేది ఒకే ఒక గ్లోబల్ స్టారు.
నీకు నువ్వు కనుక కావాలంటే ట్రోల్స్ చేయించుకుంటున్నావా?
అది అది నీలంటోడు అంటాడట, పని పట్టలేడు.
మరి డైలీ ఆ కృష్ణకాంత్ పార్క్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం, బయట ఇవ్వడం, ఇదంతా అంటే సోషల్ మీడియాలో ఫేమస్ అయిపోదామని.
అదే అయ్యా నేను కోపం తెప్పియద్దు, నేను చాలా కూల్గా మాట్లాడుతాను. చెప్పేది వస్తుందిలే, మాకు తెలుసు, నువ్వేం చెప్పలే మాకు.
అందరికి వస్తుంది కోపం కానీ
నేను చెప్పేది ఏంటంటే, నేను పొగులంతా ఏదో పనికి వెళ్తా, ఖాళీగా ఉన్నాను, నీలా ఖాళీగా ఉన్నాను. ఏదో
ఖాళీగా నేను ఖాళీగా ఉంటే స్టూడియోలో ఎందుకు కూర్చుంటాను కుమార్?
నేను పొగులంతా ఏదో పనికి వెళ్ళి సాయంత్రం సరదాగా గడపడానికి పార్క్ కాడికి వెళ్తా, 10 మందితో ఆనందంగా పంచుకొని మాట్లాడదామని. పొగులంతా ఎంత కష్టపడ్డా సాయంత్రం మన వాళ్ళతో మాట్లాడుకుంటే హాయిగా ఉంటుంది, గుర్తుపెట్టుకో. అందుకని నేను పోతా. అక్కడ పోయిన తర్వాత ఎవరో ఒకరు మీరు అంటూ అడుగుతారు, ఆ రిపోర్టర్ ఏందయ్యా సినిమాని. అప్పుడు చెప్పిరా, అవునయ్యా ఈ సినిమా బాగా ఆడుతుంది, నేను అభిమానంతో చెప్పా.
అంతేకాదు ఇంతకు ముందు వీడియోలో అసభ్యకరంగా అమ్మాయిల శృంగారం, బిగ్ బాస్లో కూడా నాకు శృంగారం కావాలి, శృంగారం చూపించట్లేదు సరిగ్గా కానీ కామెంట్స్ కూడా మాట్లాడినట్టున్నావు.
నువ్వు అనుకున్నావు అంతే. ఏదో చూపించి నన్ను నిలదీసి అడుగు.
ఓకే.
అవన్నీ ఫేక్ మాటలు, అవి నా మీద ట్రోలు.
ఆ వీడియో ఇప్పటికిప్పుడు అంటే ఆల్రెడీ అప్లోడ్ అయ్యి కిందకి ఎప్పుడో వెళ్ళిపోయి ఉండదు, ఆ వీడియో చూపించలేం కానీ.
అది నువ్వు అనుకుంటున్నావు, అదే నువ్వు అనుకుంటావు, నువ్వు ఎన్నైనా చెప్తావు.
ఓకే, మొత్తానికి ఇదైతే ఫేమస్ అవటానికి అయితే కాదంటావు.
చెప్పేవాడు ఎన్నైనా చెప్తాడు, నీలంటుడు. నువ్వేమంటావు ఇప్పుడు గంజి?
చెప్పేవాడు నేను చెప్పట్లే, అడిగేవాడిని నేను, నువ్వే చెప్తున్నావు, నువ్వే చెప్తున్నావు, అడిగేవాడిని నేను అంతే.
అదే అడిగేవాడు, అదే అడిగేవాడు కూడా చెప్పేవాడే కదా. ఇప్పుడు నువ్వేమని చెప్పావు?
అడిగేవాడు చెప్పేవాడు ఎలా అవుతాడు?
నా గురించి చాలా బ్యాడ్గా మాట్లాడావు,
నువ్వు చెప్పడానికి వచ్చావు, నేను అడగడానికి కూర్చున్నాను ఇక్కడ అంతే.
అది తెలుసు నాకు. ఏదో నీ మీద రాలా, ఏదో పాప మాత్రం అతను ఏదో పిలిచాడు పాపం, ఎవరు అతను ఏదో పాపం, అతను ram charan ఫ్యాన్ అయ్యా నువ్వు వచ్చి చెప్పోయా మా ఛానల్లో చెప్పోయా సినిమా గురించి అన్నాడు.
చెప్పడానికి వచ్చింది నువ్వే. దాని గురించి చేసాం, అది కాదు టాపిక్, అది కాదు టాపిక్, వేరే టాపిక్ కదా మనం మాట్లాడుతుంది.
ఇంకేంది ఏ టాపిక్?
సో అయితే ఫైనల్గా సోషల్ మీడియాలో నువ్వు ఇలా మాట్లాడడానికి ఏంటి రీజన్?
నేను సోషల్ మీడియాలో ఏమీ రీజన్ లేదు, నేను ఉండడం ఇంతే, నా బిహేవియర్ ఇంతే.
నెక్స్ట్ బిగ్ బాసా? నెక్స్ట్ టార్గెట్ బిగ్ బాసా?
నేను బిగ్ బాస్కి పోతాను, హాలీవుడ్కి పోతాను, తమిళ బిగ్ బాస్ పోతాను, మలయాళం మరాఠీ బిగ్ బాస్ పోతాను, తమిళ నా ఇష్టం వచ్చిన దగ్గర పోతాను, నీకెందుకు పోతా? ఏంది ఇప్పుడు నేను హీరోని అవుతా, నీదేంది?
అంటే మీడియా ముందుకు వచ్చావు కదా, ఎంత ఓపెన్గా కామన్ మ్యాన్ అంటే మీడియా ముందుకు వచ్చావు కదా, అసలు ఏంటి మనోడు ఫ్రస్ట్రేషన్ ఏంటి, టాలెంట్ ఏంటి బయటికి తీద్దామని చెప్పి పిలిపించడం జరిగిందనమాట.
ఆ మీడియా మీదకి వస్తే రాకూడదా అంటే మాలాంటి కామన్ మ్యాన్లో నాలాంటి లేబర్ పని.
టాలెంట్ ఏమన్నా ఉందేమో మరి చూద్దాం.
ప్రతి మనిషిలోనూ టాలెంట్ ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది కుమార్, ఖచ్చితంగా ఉంటుంది.
టాలెంట్
అందుకే కదా మనం పిలిపించి నిన్ను ఇంత ఇక్కడి వరకు తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేస్తుంది. నీ దగ్గర ఏం లేకుండా చేస్తానా? లేదు కదా.
అనేది ఎవడబ్బా సొత్తు కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది టాలెంట్ అనేది ఎలా ఉంటుంది, సందర్భావసరాన్ని బట్టి అదే వచ్చేస్తుంది బయటకు అంతే. కాబట్టి ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఎవడో ఏదో ఇస్తాడని నేను ఏమీ చేయట్లే, నేను ఎక్కడికో పోవాలో నాకేం లేదు.
ఓకే
నేను ram charan మీద అభిమానంతో game changer సినిమా గురించి మాట్లాడడానికి వచ్చా.
ఓకే, మరి 50,000 కోట్లు అన్నావు కదా, ఏంటి అసలు మన బ్యాక్గ్రౌండ్ ఏంటి?
అవును, నా బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు, నేను ఒక లేబర్ గడిని.
ఓకే.
కానీ ఒక టీం ఉంది, ఆ టీం గురించి నీతో మాట్లాడడం అనవసరం, వద్దు, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఎందుకు మరి?
మాది ఫ్యాన్స్ టీం, అది ఫ్యాన్స్ టీము.
మరి ఇంటర్వ్యూకి వచ్చావు కదా, చెప్పాలి మరి అన్నీ. ఇంటర్వ్యూకి వచ్చావు కదా, మరి మెగా అభిమానులు కూడా చూస్తారు ఇంటర్వ్యూ.
అది ఈసారి ఇంటర్వ్యూలో అదే సస్పెన్స్. అది సినిమా రిలీజ్ అయ్యి నెల తర్వాత వచ్చి నిన్ను మళ్ళీ కలుస్తా, సస్పెన్స్ పెట్టేది ఇలాగే.
ఓకే
తర్వాత వచ్చి నీతో మాట్లాడతా, ఆ తర్వాత చెప్తా, అన్నీ నీకు చెప్పాల్సిన రూల్ నాకు లేదు.
ఓకే, ఏమి చెప్పాలి రూల్ లేనప్పుడు ఎందుకు వచ్చావు మరి?
చెప్పాను కదా, కానీ సస్పెన్స్లో పెట్టి ఆ డబ్బులు అదేంటంటే అదొక పెద్ద దాని వెనక చాలామంది అయితే ఉండరు, చాలామంది కష్టం ఉంది దాని వెనక.
ఎందుకు వచ్చావు మరి?
అది చెప్పి నేను వాళ్ళ పాపం బాధ పెట్టలేను.
సరే అయితే మరి 50,000 కోట్లు కలెక్ట్ చేసినప్పుడు మళ్ళీ ఇంటర్వ్యూ కంటిన్యూ చేద్దాం దీన్ని.
100% వస్తా, నీ దగ్గరకు వస్తా, నీతోనే మాట్లాడతా.
Okay.
సినిమాకి రాకపోతే నువ్వు నన్ను గల్లా పట్టుకోడు, నీ చెప్పుతో నువ్వు నన్ను కొట్టు, నీ పాత చెప్పుతో నువ్వు కోటి, ఓకేనా?
Part 2. ఓకే. Okay, పార్ట్ 2 కంటిన్యూ చూద్దాం.
రాకపోతే అడుగు.
సో ఇది part 1. So let's watch it.